Hello friends, నమస్తే. Welcome back to our channel Csrinu vlogs. Friends, ఈరోజు నాగర్ కర్నూలు పక్కల పాలెం పోతున్నాం. పాలెంలో చేపలు పడుతున్నాయని అన్న చెప్పిండు. పోతున్నాం వాడికైతే పోయినాం. వచ్చి డబ్బాలు వేసినాం చూడండి. మొత్తం మీద 10 డబ్బాలు వేసినాం ఫ్రెండ్స్. 10 డబ్బాలు వేసినాం. లాస్ట్కి వస్తే ఆడ ఫీడర్, ఒక ఫీడర్ వాడినాం. ఆ ఫీడర్కి చేపలు తగులుతున్నాయి కానీ గుచ్చలకైతే అసలు పడతలేవు. నీళ్ళు తగ్గినాయి, అయినా చేపలు పడతలేవు.
కొట్టు
అంటే ఇక్కడ ఆల్రెడీ పట్టిరంట, మాకు తెలియదు, తెలియక పోయినాము.
ఉందా పోయిందా?
అంటే తర్వాత తెలిసింది మాకు, వాళ్ళు వచ్చి ఊరోళ్ళు వచ్చి చెప్పిర్రు. అయినా చేపలు మంచిగానే పడుతున్నాయి ఫ్రెండ్స్. అంటే 2 డీసీఎంల దాకా పట్టుకపోయారట వాళ్ళు. అయినా ఇక మనం వేస్తే ఇక తగిలినాయి, బాగానే పట్టినాము. ఇంకా అట్లా ఇట్లా తిప్పలు పడి పాంప్లెట్లు బాగా పడ్డాయి. పాంప్లెట్లను పెద్ద చూపించలేదు మీకు. ఇంక అందుకోసానికే ఈ వీడియో అయితే చూడండి, బాగుంటుంది ఫ్రెండ్స్. ఒక్కొక్క పాంప్లెట్ కిలో పైన ఉంటుంది ఫ్రెండ్స్, మస్తు ఉన్నాయి. ఇక అన్నకు రవ్వు చేప ఈడిదాకా వచ్చి పోయింది, గుంజుతుంటే పోయింది, దగ్గరికి వచ్చి మిస్ అయిపోయింది రవ్వు చేప.
వీడికి
అది ఇట్లా రెండోసారి అయింది సేమ్.
పాద పాద ఈడ ఉంది.
అది వీడియో ఫస్ట్ వీడియో రాలేదు, సెకండ్ది గుంజితే వీడియో వచ్చింది. పాంప్లెట్ చూడండి, ఒకటి కేజీ ఉంటుంది ఈజీగా, కేజీ కేజీ ఉంది. ఒక్కొక్క పాంప్లెట్ కేజీ ఉంది.
అన్నకు మంచి అలవాటే ఉంది.
ఇట్లా ఉండాలి పాంప్లెట్ ఉంటే, తిన్నా కానీ టేస్ట్ ఉంటుంది.
తెలియలే నాకు.
అమ్మ ముక్కకు ముద్ద లేక పెట్టొచ్చు. సూపర్ ఉన్నది ఫ్రెండ్స్ టేస్ట్ అయితే.
ఉన్నట్టున్నది. ఒడిదిప్పు ఇట్లా, ఒడిదిప్పు, ఒడిదిప్పు దాన్ని అట్లా తిప్పి ఇట్లా బయటకు అనిపిస్తుంది.
ఈడ చిన్న చేప మస్తుంది ఫ్రెండ్స్. చిన్న చేప ఉన్నందుకు కొంచెం పెద్ద చేప తిననిస్తలేదు చిన్న చేప. కానీ చేప అయితే తిరుగుతుంది, అయినా కానీ చిన్న చేప ఎక్కువ తినడం వల్ల అసలు చేపని తిననిస్తలేదు పెద్ద చేపను. పిండి జోలికి గినంగా రానిస్తలేదు పెద్ద చేపను. ఇవే తినేస్తున్నాయి ఫస్టే. మనం వేసేది ఆలస్యం టక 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 కొడుతున్నాయి. మన మిషన్ గినంగా కొట్టినట్టే కొడుతున్నాయి టక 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 అని. అసలు చెయ్యి ఇట్లా జట్కా కొడదామన్నా కానీ ఆ జట్కాల చిన్న చేపలే వస్తుంది. 2-3 సార్లు కొట్టినా 2-3 సార్లు చిన్న చేపలే వచ్చినాయి. చేపలు అయితే మస్తుగా ఉన్నాయి.
ఈరోజు బయట వచ్చేసి తవుడు పిండి కలుపుకొచ్చినాం ఫ్రెండ్స్. తవుడు పిండికి అయితేనే మంచి చేప అయితే మంచిగా పడుతుంది. తవుడు పిండికి అదే కలుపుకోండి, ఊకే దమా ఖరాబ్ ఉండదు, మంచిగా పడతాయి.
కదా అవతల పక్క ఉన్నాడు కదా, నువ్వు ఓడి పైకి వెళ్ళి
బయట తీసుకుంటే
ఈడ రవ్వు చేప ఫీడర్కి పడదు ఫ్రెండ్స్. అన్నకు తెలియక ఏం చేసిండు, ఫీడర్ను గుచ్చలేక సేమ్ పైకి గుంజుకుందాం అనుకున్నాడు.
పోతే పోయింది. చేతి కదా అక్కడ సేమ్.
అది నీళ్ళ ఆడియాలని అన్నకు అంత ఐడియా లేకుండే, అందుకే అది మిస్ అయిపోయింది. ఈడ బాగానే ఉన్నది, 2 కిలోల పైన ఉంటుంది, అది మిస్ అయింది. ఫీడర్తో సాధ్యమైనంత వరకు ఆడియాలి ఫ్రెండ్స్. ఆడిస్తేనే చేప పైకి వస్తుంది. అలసిపోవాలి చేపను, చేప అలసిపోతేనే పైకి వస్తుంది. మనకు తెలియక డబరబా గుంజేస్తే పోతుంది చేప.
ఎక్కడ పోదు పోరా. ఏడుకో ఇస్తుంది ఒక తగ్గి
తగ్గాక లేను పోతే చేప పోతుంది అని
చేప ఎక్కడ పోదు,
ఇక్కడ అది ఉంది.
జాలి జాలి పెట్టరా? అది అది లప్పుకొని కొడతా బయటకు వస్తే. జాలి మీద ఓలా ఉంది కదా, జాలి చెప్పండి ఏదనే అన్న కొడతాయి, తప్పకుండా కొట్టిపోతాయి
ఎస్
ఎక్కడ పోదు అది.
గట్టిగా లేకపోతే.
దాన్ని అలసిపోవాలి. అది అది ఎల్లెలు కలపడేదాకా దాన్ని ఆడిపియాలి, అది లేకపోతే పోతుంది.
కొద్దిగా నువ్వు అలసేపు ఆడిపిస్తా కానీ పట్టుకొని కొట్టుతుంది.
పోదానా? రెండు రెండు గాలాలు తగులుతుంది దీనికి, ఒకటి తగలదు, రెండు తగిలితే గాలాలు
కూర్చో అంతేగా, అంతగా తగ్గి తెగుతుంది ఏమన్నా
మెల్ల మెల్ల చేతులు తీ,
తెగదు.
అంతే కదా, తెగకపోతే అయిపోయా
తగ్గి తెగదులే. మెల్ల దగ్గర తీసుకుని చేతులు తీసుకో.
ఒకటనే కాదు
యా రోటన్
పట్టుకో ఇంకా.
దూరం పైకి తగిలిగా చాలా అయిపోయా, అయిపోయింది.
ఏ బయటికి ఏ అక్కడ
ఇంకా కలిసిపోయింది. దాన్ని అలసగొట్టి అటు ఇటు చేసి
అలవాలన్నా అలుస్తేనే వస్తుంది చేప.
వచ్చింది వచ్చింది.
దా. అన్నా.
గో.
మట్టి కాడ మట్టి ఉంది, నీట్గా రాదు, సైడ్ మట్టి ఉంది.
ఉండాలి అరే మట్టి ఉంటే.
మిస్త్రే
అది పట్టుకోపో, అది పట్టుకో.
చికెన్ తీసుకో.
అన్ని రౌటలే నాలో ఉన్నాయి.
లే పాంప్లెట్ ఇప్పుడు పడ్డది.
లేదు ఇప్పుడే పడ్డది అది.
మూడే అలా
మూడు ఏపునా నడుస్తుంది అక్కడ.
మూడే.
లోపలికి అయినా ఉడుకు నీళ్ళు అవుతాయి కొనకి లోపలికి.
అందులో చూసి చిక్కంలో చూసిరుగా ఫ్రెండ్స్, మస్తు పడ్డాయి చిన్న చేపలు. చేపలు చాలా పడ్డాయి. కానీ పాంప్లెట్లు, అదే కాకి బొచ్చలు అంటారు కదా, అవి పడ్డాయి. ఇంకా అవి పెద్ద చూపించకూడదని చూపించలేదు. ఇంకా అవి పెద్ద పెద్దగా ఉంటేనే చూపించిన, చిన్న అయితే మ్యాక్సిమం చూపించలే. ఎందుకంటే ఎక్కువ ఇక చూపిస్తాం కదా, ఊరికే చిన్న చిన్నవి చూపిస్తుంటే మంచిగా అనిపిస్తలే, అందుకోసానికే అవి చూపించలే మీకు. ఈ పెద్ద పెద్ద పడ్డ కాడికే చూపిస్తున్నా చూడండి.
దీని అమ్మ జీవితంలో మన పోయే కదా నాయన, మన పనులు పడ్డాయి. రిటర్న్ తీసుకొస్తుంది అండి, ఆట ఆడుతుంది అది.
ముందరకు వస్తుంది కదా.
ఆ.